నమస్కారం అండి. నా పేరు రొటేరియన్ బాల్ సతీష్. తనేమో రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ రొటేరియన్ లావణ్య గారు, ప్రాజెక్ట్ డైరెక్టర్ ఈ ప్రోస్థెటిక్ ఆర్మ్స్కి రొటేరియన్ ముష్రి గారు, అదేవిధంగా రొటేరియన్ నాగ్పాల్ గారు, మరి సింధీ పంచాయత్ ప్రెసిడెంట్ అయిన, అలాగే రొటేరియన్ అనిక్ గారు, ఆ, వైజాగ్ నైట్స్ రౌండ్ టేబుల్ తాలూకా స్పెషల్ కోఆర్డినేటర్ ఈ ప్రాజెక్ట్కి. ఈవేళ మీ మీడియా ద్వారా మేము ఒక free prosthetic arm camp conduct చేస్తున్నాం. మీడియా ద్వారా ఆ క్యాంప్ గురించి మీరందరూ కూడా ప్రజలకు తెలియజేస్తే ఇంకా ఎక్కువ మంది ఎవరైతే అండర్ ప్రివిలేజ్డ్ సొసైటీలోంచి చేతులు కోల్పోయారో వాళ్ళందరికీ free battery operated prosthetic arm ఇస్తాం. ఇది నాలుగో తారీఖు, ఐదో తారీఖు మార్చిలో విశాఖ దగ్గర సింధీ పంచాయత్ అని బిల్డింగ్లో పొద్దున్న తొమ్మిది గంటలకు జరుగుతుంది. ఈ హ్యాండ్ ఏంటంటే ప్రతి హ్యాండ్ తాలూకు కాస్ట్, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ నలభై వేల నుంచి యాభై వేలు అవుతుంది. కానీ ఇది మీ అందరం కూడా ఉచితంగా అందరికీ అందజేస్తాం. సో ఎవరికైతే చేతులు పోయినాయో, ఈ మోకాల్ మోయి చేయి మోయి చేయి కింద నుంచి చేయిపోతే వాళ్ళకి ఇమీడియట్గా ఫిట్మెంట్ చేసి ఇచ్చేస్తాం. రెడీమేడ్గా చేతులు ఉంటాయి, అవి ఫిట్ చేస్తాం. అవి ఆ చేతులు ఫిక్స్ చేసి కాదు, బ్యాటరీ ఆపరేటెడ్. దాంతోపాటు ఆ చేయి ఇలాగా మీకు ఆపరేట్ అవుతుంది. ఆ చేయితో మీరు అన్ని రకాల పనులు చేయొచ్చు. సపోజ్ ఈ మైక్, ఈ పేపర్ ఉంది, పేపర్ పట్టుకోవచ్చు, తల దువ్వుకోవచ్చు, కార్ నడపచ్చు, స్కూటర్ నడపచ్చు. ఏ ఎటువంటి పనులు ఏదైతే ఉన్నాయో మీరు ఒరిజినల్ చేత్తో ఏం చేస్తున్నారో ఆ పనులన్నీ చేయొచ్చు. అదేవిధంగా ఈ చెయ్యిని ఎవరికైతే పైన పోయినాయో, కొంచెం ఒక మోచేయి పైన పోయినాయో వాళ్ళందరికీ అడాప్టర్లు ఫిట్ చేసి అడాప్టర్తో చేతులు ఇస్తాం. దానికి ఒక రోజు ఎక్స్టెన్షన్ ఇచ్చి ముందు మెజర్మెంట్స్ తీసుకుని నెక్స్ట్ డే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ క్యాంప్ ఏంటంటే ఒకరితో వల్ల అయ్యేది కాదు. దీని గురించి ఇనాలి ఫౌండేషన్ పూణే వారు, అలాగే Rotary Club Poona downtown, Rotary Club Visakhapatnam Central, Vizag Knights Round Table two twenty five మరియు సింధీ పంచాయత్ వీళ్ళందరూ సహకరిస్తున్నారు. వీళ్ళందరూ కోఆపరేషన్తో ఈ క్యాంప్ మేము కండక్ట్ చేస్తున్నాం. దయచేసి ఈ క్యాంప్ గురించి మీ పత్రికా ద్వారా, మీ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తే మేమందరం కూడా ఈ క్యాంప్ని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. ఆ, ఇంత ఇంతకుముందు ఈ క్యాంప్ మేము రెండు వేల పద్నాలుగులో చేశాము.
బాలసతీష్.
తర్వాత టూ ఇయర్స్ బ్యాక్ కూడా చేశాము. అప్పుడు ఒక వంద మందికి పైగా చేతులు ఇవ్వడం జరిగింది. ఎవరికైతే కాస్టింగ్ తీసుకున్నామో వాళ్ళకి ఈ ఈ ఇప్పుడు ఇస్తాం అన్నమాట. మీరు మీ అందరూ మాకు ఈ మే ఈ క్యాంప్ గురించి వర్డ్ స్ప్రెడ్ చేయడానికి హెల్ప్ చేయాలని కోరుతు కోరుతున్నామండి. ఎంతమందికి వీలైతే అంతమందికి మీరు చెప్తే మేము ఒక రెండు వందల యాభై మందికి ఇవ్వడానికి ఆ, సిద్ధంగా ఉన్నాము. సో మీ ఆ, సహకారం కోరుతున్నామండి. Thank you.
భోజనాలు, స్నాక్స్ అవి కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. కానీ దారు ఖర్చులు కానీ ఇక్కడ స్టే చేయడానికి ఎటువంటి ఖర్చులు మేము ప్రొవైడ్ చేయలేము.
Good morning, everybody. Uh, as Roundtable India and the chairman of V K R T two two five, we are very proud to be associated with Rotary, Rotary Pune, Rotary Central for this noble cause. This is gonna benefit a lot of people and we are happy to be associated with them. As uh, Bal Satish Garu have told, ki this is a thing we are doing free of cost. So we expect and we request all the press people over here to make sure the message goes on uh, like wildfire and people come and participate for this. Thank you.
हाँ, हम लोग ये विशाखापट्टनम में four and March four and five को प्रोस्थेटिक हैंड का कैंप डाल रहे हैं यहाँ पे। We are in association with Pune Rotary Pune Downtown and Inali, and we are also associated with Round Tablers, Round Table and also the Sindhi Panchayat.
Yes, Round Table.
We are in association with all this organization. We are putting up this camp. It's totally a free hand uh, distribution. सब सब लोग आके इसका सब फायदा उठाएं और सबको आप लोगों की तरफ से ये हम लोग रिक्वेस्ट करते हैं कि जितना पब्लिसिटी हो सके आप उतना कीजिए, ताकि ज़्यादा से ज़्यादा लोग इस कैंप का फ़ायदा उठा सकें। Thank you.